హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా చేసిన నీలం సంజీవ్ రెడ్డి గారి జయంతి. మీ అందరికీ తెలుసు, నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగానే కాకుండా లోక్సభ స్పీకర్గా, భారత రాష్ట్రపతిగా కూడా చేశారు. ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా భారత రాష్ట్రపతులను వరుస క్రమంలో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది వీడియో చేద్దాం. భారత రాష్ట్రపతులను వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవడం అనేది కొంత కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఈ వీడియోలో బాలకృష్ణుని కల్పిత కథతో ఈ వీడియో అనేది రూపొందించుకున్నాం. ఈ వీడియోలో భారత రాష్ట్రపతులను ట్రిక్స్ రూపంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక భారత రాష్ట్రపతులను వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవడం కోసం మనం రూపొందించుకున్న కల్పిత కథలోకి వెళ్తే, బాలకృష్ణ జాకీతో గిరి ఎక్కాడు. ఆల్ అంటే అందరికీ సంజీవని తెచ్చి జ్ఞానం పంచాడు. దాంతో ప్రజలు కృష్ణుడిని వెంకటేశ్వరుడు, రాముడు, శంకరుడు, నారాయణుడు అని అతని అద్భుతమైన ప్రతిభకు ప్రణమిల్లి కోవెల కట్టి మురిశారు. ఇంకొకసారి ఈ స్టోరీ అనేది చూద్దాం. బాలకృష్ణ జాకీతో గిరి ఎక్కాడు. ఆల్ అంటే అందరికీ సంజీవని తెచ్చాడు. బాలకృష్ణ జాకీతో గిరి ఎక్కాడంటే జాకీ వేసుకుని, జాకీ అంటే లేపే జాకీ ఉంటుంది కదా, ఆ జాకీ వేసుకుని గిరి ఎక్కాడు. ఆల్ అంటే అందరి కోసం సంజీవని తెచ్చాడు, తెచ్చి జ్ఞానం పంచాడు. అంటే గిరి ఎక్కాడు కదా, గిరి ఎక్కి అక్కడి నుంచి ఏం తెచ్చాడు? సంజీవని తెచ్చాడు అందరి కోసం. ఆ సంజీవని తీసుకొచ్చిన తర్వాత అది అందరికీ ఇస్తే అందరికీ జ్ఞానం వచ్చింది. అందుకనే సంజీవని తెచ్చి జ్ఞానం పంచాడు. అలాగే దాంతో ప్రజలు కృష్ణుడిని వెంకటేశ్వరుడు, రాముడు, శంకరుడు, నారాయణుడు అని అన్నారు. ఎందుకన్నారు? సంజీవని తెచ్చి జ్ఞానం పంచాడు కాబట్టి ప్రజలందరూ కృష్ణుడిని వెంకటేశ్వరుడు, రాముడు, శంకరుడు, నారాయణ నారాయణుడు అన్నారనమాట. అలాగే అతని అద్భుతమైన ప్రతిభకు ప్రణమిల్లి కోవెల కట్టి మురిశారు. అంటే ఆ చిన్న వయసులోనే అద్భుతమైన ప్రతిభ చూపించాడని ప్రతిభకు ప్రణమిల్లి కోవెల కట్టి మురిశారు. ఈ ఈ స్టోరీలో మనం భారత రాష్ట్రపతులను ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. బాల అంటే బాబు రాజేంద్ర ప్రసాద్, కృష్ణ అంటే సర్వేపల్లి రాధాకృష్ణ, జాకీ అంటే జాకీర్ హుస్సేన్, గిరి అంటే వివి గిరి, ఆల్ అంటే ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, సంజీవన్ అంటే నీలం సంజీవ్ రెడ్డి, జ్ఞానం అంటే జ్ఞాని జైల్ సింగ్. అలాగే వెంకటేశ్వరుడు, రాముడు అంటే ఆర్ వెంకటరామన్, శంకరుడు అంటే శంకర్ దయాళ్ శర్మ, నారాయణుడు అంటే కేఆర్ నారాయణ, అద్భుతమైన అంటే అబ్దుల్ కలాం, ప్రతిభకు అంటే ప్రతిభా పాటిల్, ప్రణమిల్లి అంటే ప్రణబ్ ముఖర్జీ, కోవెల అంటే రామ్నాథ్ కోవింద్, మురిశారు అంటే ద్రౌపది ముర్ము ముర్ము ద్రౌపది ముర్ము మురిశారు. అది ఫ్రెండ్స్, ఇంకా ఇవి పేర్లన్నీ మనం లైన్లో చూస్తే బాల అంటే బాబు రాజేంద్ర ప్రసాద్, కృష్ణ అంటే సర్వేపల్లి రాధాకృష్ణ, జాకీ అంటే జాకీర్ హుస్సేన్, గిరి అంటే వివి గిరి, అలీ అంటే అలీ అహ్మద్, సంజీవన్ అంటే నీలం సంజీవరెడ్డి, జ్ఞానం అంటే జ్ఞాని జైల్ సింగ్, వెంకటేశ్వరుడు రాముడు అంటే ఆర్ వెంకటరామన్, శంకరుడు అంటే శంకర్ దయాళ్ శర్మ, నారాయణుడు అంటే కేఆర్ నారాయణ, అద్భుతమైన అంటే అబ్దుల్ కలాం, ప్రతిభ అంటే ప్రతిభ పాటిల్, ప్రణమిల్లి అంటే ప్రణబ్ ముఖర్జీ, కోవెలి కట్టి అంటే కోవింద్, మురిశారంటే ముర్ము. ఇది ఫ్రెండ్స్ భారత రాష్ట్రపతులను గుర్తుపెట్టుకోవడానికి రూపొందించుకున్న కల్పిత కథతో రూపొందించిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ రెస్పాన్స్ని కామెంట్ రూపంలో కానీ లైక్ రూపంలో కానీ తెలియచేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చపోయినా కానీ కింద కామెంట్ రూపంలో ఈ వీడియో గురించిన రెస్పాన్స్ అనేది తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోలు మీ సపోర్ట్తో చేయాలంటే మీ సపోర్ట్ దానికి కావాలి కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.